మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈరోజు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక్క సంవత్సరంలోనే చెడ్డ పేరు తెచ్చుకుందని, అధికార యంత్రాంగాన్ని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నడపలేకపోతుందని మాట్లాడటాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇదంతా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కవిత గారు వీళ్ళంతా కూడా ఒక గోబెల ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకుపోయి ఈ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని తగ్గించాలనేటటువంటి ఒక ముందస్తు ప్రణాళిక ప్రకారం ఈ కార్యక్రమం చేస్తున్నారు తప్ప దీంట్లో ఏమాత్రం వాస్తవం లేదు. ఆరు నెలలుగా ఫామ్ హౌస్లో ఉండి ఆరు నెలల తర్వాత పార్టీ ఆఫీసులోకి వచ్చి ఇప్పుడు ఎన్నికలు పెడితే కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది, మేమే గెలుస్తాం, మీరే ఎమ్మెల్యేలు అయి అవుతారని చెప్పడం ద్వారా వాళ్ళ పార్టీ అస్తిత్వం కోసం, ఆ పార్టీ నాయకులు పార్టీ విడిపోకుండా ఉండటం కోసం కేసీఆర్ గారు ఆడుతున్నటువంటి పడుతున్నటువంటి ఒక ఆలోచనే తప్ప దీంట్లో ఏ రకమైనటువంటి వాస్తవం లేదు. ఓకే.